Hi friends, welcome to my channel Yanam Vantakalu. ఈరోజు నేను మీకు టమాటా ఓట్స్తో బ్రేక్ఫాస్ట్ ఏ విధంగా సింపుల్గా తయారు చేసుకోవాలో నేను మీకు చేసి చూపిస్తాను. ఈ రెసిపీ అయితే చాలా బాగుందండి, మీరు కూడా ట్రై చేయండి. నేను దీనికోసం అరకప్పు ఓట్స్ తీసుకున్నాను. 2 టమాటాలు, 2 ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఈ విధంగా ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. కళాయిలో ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుని, సాల్ట్ వేసుకుని దోరగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నానండి. పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. దాంట్లోనే టమాటా ముక్కలు కూడా వేసుకుని టమాటా ముక్కలు మగ్గేంత వరకు వేయించుకోవాలి. కొద్దిగా పసుపు, మూత పెట్టి టమాటా ముక్కలు మగ్గించుకోవాలి. అరకప్పు ఓట్స్ తీసుకున్నాం కదా, కప్పు వాటర్ తీసుకోవాలి. దాంట్లో వేసుకుని మరిగించుకోవాలి. నీళ్ళు మరిగిపోయండి, దాంట్లో ఓట్స్ వేసుకోవాలి. బ్రేక్ఫాస్ట్కి ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓట్స్ వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా కలుపుతూ ఉండాలి. దాంట్లోనే కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోవాలి. కొద్దిగా మిరియాల పొడి కూడా వేస్తున్నాను. మీ దగ్గర చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా కూడా వేసుకోండి. ఈ చాట్ మసాలా వేస్తే ఈ రెసిపీకి మరింత టేస్ట్ వస్తుంది. ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. కొద్దిగా ఉడికిన తర్వాత కొత్తిమీర కూడా దాంట్లో వేస్తున్నాను. ఇవి బాగా కలుపుకున్న తర్వాత ఒక అర స్పూను కారం కూడా వేస్తున్నాను.
కారం కూడా ఆ ఓట్స్లోకి బాగా పట్టేటట్టుగా కలుపుతూ ఉండాలి. చిన్న మంట మీద పెట్టుకుని ఉడికించుకోవాలండి. ఉడికిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. టమాటా ఓట్స్ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. సర్వింగ్ బౌల్లో తీసుకున్న తర్వాత దాని మీద కొత్తిమీర చల్లుతున్నాను. అంతేనండి, టమాటా ఓట్స్ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.